స్కర్ట్ అనేది ఈ విధంగా వచ్చిందండి. స్కర్ట్ అయితే హెవీగా వర్క్తో వచ్చేసింది. కింద పార్ట్ మీకు ఈ విధంగా మంచి స్కాలప్ వర్క్ వచ్చేసి కింద కూడా ఫ్రిల్ అనేది ఇచ్చారు. ఇలా హెవీగా వర్క్ అయితే వచ్చేసింది. వైస్ట్ దగ్గర కూడా మనకి బెల్ట్కి ఇలా మంచి జరీ వర్క్ అయితే తీసుకున్నారండి. ఇలాంటి స్టైల్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఫ్రంట్ అంతా హెవీగా మంచి సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఇదంతా కూడా మనకి జరీ వర్క్ అనేది ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. స్లీవ్స్ వచ్చేసి మీకు 3/4 స్లీవ్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్. మనకు ఒక మంచి రిచ్ లుక్ వస్తుందండి. చాలా హైలైట్గా ఉంది. ఇదంతా కూడా పోట్లీ బాల్స్ అండి. ఇదంతా కూడా హై నెక్కి మంచి డిజైన్ ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్ కూడా చాలా గ్రాండ్ లుక్తో క్రియేట్ చేశారండి. మంచి బార్డర్స్తో వచ్చింది. సో ఓవరాల్ లుక్ అనేది మీకు ఇలా వస్తుంది. Lehenga and dupatta and yeah can క్యాన్తో వచ్చింది విత్ బ్లౌజ్. ఇదంతా హెవీగా వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ స్కర్ట్ మీద మీకు కంప్లీట్గా స్టిచ్ అయిపోయి నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, షైన్ అవుతూ. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా పెద్ద బోర్డర్, ఇలా ఎలిఫెంట్స్ అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్తో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ వర్క్ అనేది వస్తుందండి. చినాన్ సిల్క్ మెటీరియల్తోనే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to my channel Bsmart Everyday. Vaahini fashions నుంచి అన్బిలీవబుల్ ప్రైజెస్లో ఉండే beautiful croptops, half sarees and long ఫ్రాక్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సైజెస్ మీకు స్మాల్ టు XXL ఉంటాయండి. సైజెస్ లేవు అనుకుంటే ఫ్రీ సైజ్లో ఉండే dresses కూడా ఉంటాయి. అవి తీసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు మంచి మంచి డిజైనర్ లుక్ ఉండే లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇలాంటివి చాలా బాగున్నాయి. croptops, half sarees అసలు చాలా అన్బిలీవబుల్ ప్రైస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడే డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వాళ్ళైతే చాలా ట్రస్టెడ్, ఇంటి నుంచే సేల్ చేస్తారు. ఇన్స్టాలో అప్డేట్స్ వస్తాయి. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. వాహిని ఫ్యాషన్స్లో ఫస్ట్ మనం బ్యూటిఫుల్ మోస్ట్ ట్రెండింగ్ హాఫ్ సారీతో స్టార్ట్ చేస్తానండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా? బెనారస్ మెటీరియల్, మంచి డీప్ పర్పుల్ కలర్ అండి. మొత్తం కూడా బనారసి వీవింగ్ వచ్చింది. అండ్ క్లోజర్ లుక్లో చూస్తే మొత్తం కంప్లీట్ వీవింగ్. ఇది కూడా యాంటిక్ గోల్డ్ జరీ వస్తుందండి, కామన్ గోల్డ్ జరీ కాకుండా. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసి మీకు ఇంకా చాలా హైలైట్గా చాలా పెద్ద బార్డర్, మొత్తం సీక్వెన్స్ వర్క్ అలా వచ్చింది. అండ్ లోపల మీరు చూస్తే ఇట్లా ప్యాడింగ్ ఉంటుంది దీనికి. దాంతోపాటు ఇలా క్యాన్స్ వచ్చి లోపల లైనింగ్ వచ్చి ఉంటుందండి. సో పర్ఫెక్ట్ లుక్ అయితే వస్తుంది మీకు వేసుకున్నప్పుడు. అండ్ ఇది లెహంగా పార్ట్ అండి. లెహంగా కంప్లీట్గా మీకు స్టిచ్డ్ లెహంగా వచ్చింది. టాజిల్స్ వచ్చేస్తాయి సైడ్లో. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మెటీరియల్ చాలా పెద్దగా వచ్చింది. కొంచెం పెద్ద సైజ్ వరకు ఈజీగా స్టిచ్ చేయించుకోవచ్చు. సెల్ఫ్ మెటీరియలే వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ కూడా ఏదైతే కింద బార్డర్ ఉందో స్లీవ్స్కి పెట్టేసి మీరు చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చిన హాఫ్ సారీ. సో దీని దుపట్టా వచ్చేసి ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా, సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్ అయితే మనకి ఇలా వచ్చేస్తుందండి. 2.25 నుంచి 2.5 మీటర్స్ దాకా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు సెల్లర్కి వాట్సాప్ చేయండి. ఈ విధంగా దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా చాలా పెద్ద దుపట్టా మంచి బార్డర్స్తో వచ్చింది. సో ఓవరాల్ లుక్ అనేది మీకు ఇలా వస్తుంది. Lehenga and dupatta and yeah can క్యాన్తో వచ్చింది విత్ బ్లౌజ్. ప్రైస్ రా 2499, shipping charges additional. So ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి, మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. వీళ్ళకి వాట్సాప్లో గ్రూప్లో కూడా జాయిన్ అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటారండి, అలా కూడా చూసుకోవచ్చు. యా, ఇన్స్టా పేజ్ మీకు కొలాబ్ చేస్తాను, అక్కడ చూడండి. లైక్ మీకు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో నెక్స్ట్ సెకండ్ కలర్ ఈ పర్టికులర్ డిజైన్లో చాలా బాగుంటుందండి, డీప్ వైన్ కలర్ వస్తుందన్నమాట. సో ఇది ఇంకో కలర్.
ఇందులో ఇంకొక కలర్స్ ఉన్నాయి,
ఓకే, సో ఏ కలర్ అండి? Black and pink and black, 2 colours కూడా ఉంటాయి. మీరు వాట్సాప్ చేస్తే కలర్స్ మీకు ఫొటోస్ ఇస్తారు, అందులో నుంచి కూడా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా? చినాన్ సిల్క్ మెటీరియల్తో వచ్చిందండి. అండ్ లెహంగా పార్ట్ వచ్చేసి మీరు చూస్తే, సో లెహంగా పార్ట్ వచ్చేసి మనకి కంప్లీట్లీ స్టిచ్డ్ ఉంది. ఇది మొత్తం కూడా మనకి స్టిచ్డ్ కాన్సెప్ట్తో వచ్చింది, రెడీ టు వియర్ అండి. సో చినాన్ మెటీరియల్, లెహంగా మీద కూడా అక్కడక్కడ ఇలా బూటీస్ వచ్చాయండి. కింద బార్డర్ చూసుకుంటే చాలా పెద్ద బార్డర్, ఇలా ఎలిఫెంట్స్ అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్తో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ వర్క్ అనేది వస్తుందండి. దీనికి కూడా ప్యాడింగ్ ఉంది ఇక్కడ మనకి, అండ్ లైనింగ్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు హెవీగా వర్క్ తోటి వచ్చింది, చినాన్ సిల్క్ మెటీరియల్తోనే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఫ్రంట్ అంతా హెవీగా వర్క్ ఇచ్చారు అండ్ ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసారండి. బ్యాక్ కూడా డీప్ నెక్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ పీస్ మీకు. అండ్ దీనికి వచ్చిన దుపట్టా, సో దుపట్టా వచ్చేసి మీకు కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నారండి, ప్లెయిన్గా. అండ్ నాలుగు వైపులా మీకు ఈ విధంగా మంచి కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీని ప్రైస్ ఎలా వస్తుందిరా? 1699 రేంజ్లో చాలా బాగుందండి. కంప్లీట్గా రెడీ టు వేర్ మీకు 1699లో ఇంత హెవీ వర్క్ వచ్చి స్కాలప్ అయినటువంటి దుపట్టా కూడా వచ్చింది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా? 4 కలర్స్ వస్తాయి. ఓకే, ప్రజెంట్ అయితే ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. డీప్ వైలెట్ కలర్ ఒకటి వచ్చింది, ఇందాక మీరు ఫస్ట్ చూసింది రాణి పింక్, అండ్ ఇది రమా గ్రీన్ అండి. సో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే మీకు ఆన్లైన్ ద్వారా కొరియర్ పంపించేస్తారండి. సిఓడి ఉండదు, బట్ వాళ్ళైతే చాలా ట్రస్టెడ్ అండి, ఇంట్లో నుంచే సేల్ ఉంటుంది. సో మీకు సైజు రిలేటెడ్ ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేసేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి ఆరెంజ్ కలర్, చాలా బ్యూటిఫుల్ ఉంది. సో మీకు ఎంత క్వాంటిటీ అయినా దొరుకుతుంది. ఒక ఫ్రెండ్స్ కలిసి ఒక 5-6 మంది ఒకేలాగా తీసుకోవాలి అలా అనుకున్నా మీకు ఇది చాలా బాగుంది, మంచి ఆప్షన్ రీజనబుల్ ప్రైస్లో. సో నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా చాలా ట్రెండింగ్ మోడల్. ఇది కూడా చినాన్ సిల్క్ మెటీరియల్తోనే వస్తుంది మనకి. ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. మీరు ఇలా సింగిల్గా వాడాలన్నా వాడుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉండే మనకి ష్రగ్ లాగా వస్తుంది, అది కూడా చూపిస్తాను. చినాన్ సిల్క్ మెటీరియల్కి ఇక్కడంతా స్కాలప్ చేసిన గోల్డ్ జరీ వర్క్ ఇచ్చారు స్లీవ్స్కి అండ్ ఇక్కడ నెక్ ప్యాటర్న్కి కూడా. అండ్ ఇలా చాలా ఫ్లేరీగా ఫ్రాక్ వచ్చేస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా ప్యాడింగ్ వచ్చేసి లోపల మీకు లైనింగ్ అనేది ఇచ్చారు. సో దీనికి వచ్చేసి మీకు ఇది సైజెస్ ఏమేమి ఉంటాయిరా? S to XXL. Yeah, so yeah free సైజులు ఉంటాయి. సైజెస్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాంటి స్టాక్ ఉంటూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఈ మధ్య మీరు చూస్తుంటారు కదా, ఇది జస్ట్ ఈ డ్రెస్ వేసుకొని దాని మీద మనం ఇది వేసుకోవాలండి. చూడ్డానికి బ్లౌజ్ లాగా ఉంది, బట్ ఇది ష్రగ్ అనమాట. మీకు వచ్చేసి ఫ్రంట్ హుక్స్ ఇలా ఇచ్చేస్తారు. సో ఇది వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. సో ఈ డ్రెస్ అనేది మనం వేసుకుంటే లుక్ అనేది ఇలా వస్తుంది. కరెక్ట్ ఫిట్టింగ్ అనేది మీరు సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ రా ఓన్లీ 1450లో ఇంత మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ డ్రెస్ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీసారా? దీని బ్లౌజ్ ఉందా? సో ఇది వచ్చేసి చినాన్ సిల్క్ మెటీరియల్తో స్కర్ట్ అనేది ఈ విధంగా వచ్చిందండి. స్కర్ట్ అయితే హెవీగా వర్క్తో వచ్చేసింది. కింద పార్ట్ మీకు ఈ విధంగా మంచి స్కాలప్ వర్క్ వచ్చేసి కింద కూడా ఫ్రిల్ అనేది ఇచ్చారు. దీనికి వచ్చిన దుపట్టా చినాన్ మెటీరియల్తోనే ఇలా హెవీగా ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది. దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అంతా హెవీగా ఇచ్చారు వర్క్, బ్యాక్ ఇలా వచ్చింది. దీని ప్రైస్ ఓన్లీ 1750లో ఒక మంచి డిజైనర్ లుక్ ఉండే హాఫ్ సారీ. దీని క్రాప్ టాప్ లాగా వాడచ్చు, హాఫ్ సారీ కింద కూడా వాడుకోవచ్చు. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
Single colour.
Single colour ఉంది, బట్ మంచి అందరికీ నచ్చే కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మీకు జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నాము. జార్జెట్లో స్కర్ట్ వచ్చేసిందండి. ఇలా ఒక మంచి స్కర్ట్ ఇచ్చారు విత్ లైనింగ్. అండ్ దీనికి వచ్చేసి క్రాప్ టాప్. క్రాప్ టాప్ మీకు మంచి రియల్ మిర్రర్ వర్క్తో వచ్చింది. ఇలా రఫల్ స్లీవ్స్తో ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంతా మనకి హెవీ జార్జెట్ మెటీరియల్ మీద రియల్ మిర్రర్ అండ్ జరీ వర్క్ వచ్చింది. దీనికి వచ్చేసి ష్రగ్గారా ఇది దుపట్టా.
దుపట్టా.
ఓకే, ఎంత పడుతుందమ్మా ఇది? 1699 రేంజ్లో వస్తుంది ఇది. దుపట్టా మీకు సింపుల్గా ఇచ్చేసి కింద లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇలా చాలా బ్యూటిఫుల్ లేస్ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది ఈ కలర్ కూడా, చాలా రీజనబుల్ ప్రైస్. సైజెస్ ఏమేమి ఉన్నాయిరా? S to XXL ఉంటుంది, ఫ్రీ సైజ్లో కూడా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 1599 రూపీస్లో ఉంది.
99.
ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
Single colour.
Single colour. Okay, ఇదేంటిది నెక్స్ట్?
ఇది లెహెంగా.
లెహెంగా. లెహెంగా వచ్చేసి ఓకే. సో ఇది కూడా జార్జెట్ మెటీరియల్ మీద మంచి బ్యూటిఫుల్ వర్క్. ఇవన్నీ కూడా డిజైనర్ వాటికి రిప్లికాగా చేయించుకున్న డిజైన్స్ అండి. లుక్ వైజ్ మీరు వేసుకుంటే చాలా సూపర్ వస్తుంది, బట్ రీజనబుల్ ప్రైస్లో ఉండిపోతాయి. అండ్ ఇది కూడా మీకు ఒక మంచి బ్యూటిఫుల్ డీప్ వైన్ కలర్ అండి. దీనికి వచ్చిన మెటీరియల్ ఇది వచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. ఏదైనా మంచి ప్యాటర్న్ పెట్టి చేయించుకోవచ్చు. స్టైలిష్ వర్క్ ఉంది కాబట్టి మీరు ప్యాటర్న్ కూడా ఒక మంచి స్టైలిష్ ప్యాటర్న్ పెట్టించుకుంటే చాలా కాస్ట్లీ లుక్కే వస్తుందండి. దీనికి వచ్చేసి స్కాలప్ చేసినటువంటి దుపట్టా ఇచ్చారు సెల్ఫ్ కలర్లో. ఇది ప్రైస్ ఎంత ఉంటుందమ్మా?
1999.
ఓన్లీ 1999లో. బ్లౌజ్ ఒకటి మీరు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లెహంగా కంప్లీట్లీ స్టిచ్డ్ అండి. స్కాలప్ చేసిన నాలుగు వైపులా స్కాలప్ అయినటువంటి జార్జెట్ మెటీరియల్ దుపట్టా వచ్చింది. ఇది ఓన్లీ 1999లో. ఇలాంటిది మనం మెటీరియల్ తీసుకోవాలి, బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా.
Can can.
Can can కూడా వచ్చింది దీనికి. Yeah, lehenga completely stitched with can can అండి. ఇలా మొత్తం మనకి మంచి లైనింగ్స్ అయితే ఇచ్చారు. క్యాన్ క్యాన్తో కూడా వచ్చేసింది. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మనకి ఒక మంచి హెవీ పార్టీ వేర్ లుక్ అండి. సిల్క్ వచ్చిందండి మెటీరియల్. మనకి ఇలా మంచి షైనీ క్రేప్ సిల్క్ అంటారు. ఇలా మీకు లోపల వచ్చేసి లైనింగ్కి ఇలా ప్యాడింగ్ అనేది ఇచ్చారు. సో that మనకి అది స్కర్ట్ అనేది ఫ్రంట్ అంతా ఫ్లోయిగా ఉంటుంది, బట్ ఫఫీ లుక్ అనేది వస్తుంది. So completely stitched lehenga. And ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ అండి. సో క్రాప్ టాప్ వచ్చేసి మనకి ఇలా మంచి ఎల్లో షేడ్లో పెప్లంతో డిజైన్ చేశారండి. ఇదంతా కూడా ఒక మంచి వర్క్ అయితే ఇచ్చారు. ప్యాడింగ్ వస్తుంది, ఎల్బో స్లీవ్స్ వచ్చాయి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. దీని ప్రైస్ రా ఓన్లీ 1299లో మీకు ఒక మంచి ట్రెండీ డిజైనర్ లుక్ వచ్చిన క్రాప్ టాప్ అండి. So next design. So next వచ్చేసి ఇది 3 పీసెస్ చూస్తున్నారు. జార్జెట్ మెటీరియల్లో స్కర్ట్ అండి, కంప్లీట్లీ స్టిచ్డ్ స్కర్ట్. ఇలా హెవీగా వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ వైస్ట్ దగ్గర కూడా మనకి బెల్ట్కి ఇలా మంచి జరీ వర్క్ అయితే తీసుకున్నారండి. సో బ్లౌజెస్ ఇప్పుడు మనకి ఇలాంటి స్టైల్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఫ్రంట్ అంతా హెవీగా మంచి సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. స్లీవ్స్కి కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్ వచ్చాయండి. బ్యాక్ నెక్ మనకి ఇలా ఒక మంచి ప్యాటర్న్, ఫ్రంట్ ఏదైతే నెక్ ఉందో ఇలా మంచి వి కైండ్ ఆఫ్ నెక్, అదే మీకు బ్యాక్ కూడా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మీకు జార్జెట్ దుపట్టా, చాలా హెవీ దుపట్టా ఇచ్చారు. సో ఇది క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా కూడా వాడచ్చు. చాలా హెవీ దుపట్టా అయితే ఇచ్చారు. సో దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా? ఓన్లీ 1650. మన దగ్గర ఇలాంటి దుపట్టా కొనాలంటేనే చాలా కాస్ట్ అయిపోతుంది కదా. ఈ కంప్లీట్ మీకు రెడీ టు వేర్ డ్రెస్ వచ్చేసి 1650, ఫ్రీ సైజ్లో ఉంటుంది సైజింగ్ అనేది. ఇందులోనే ఇది ఇంకొక కలర్ అండి. యా, సో ఇది పర్పులిష్ వైన్ కలర్ అండి. అందులోనే ఇది ఇంకొక కలర్. సాటిన్ సిల్క్లో మీకు ఇది లెహంగా కింద చూడొచ్చండి, చాలా పెద్ద బార్డర్, ఇది చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చిందండి ఈ స్కర్ట్. కంప్లీట్లీ స్టిచ్డ్ లెహంగా, ఇదంతా హెవీగా వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ స్కర్ట్ మీద మీకు కంప్లీట్గా స్టిచ్ అయిపోయి నీట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, షైన్ అవుతూ. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వచ్చింది. దీనికి కూడా మీకు ఇలాగా మంచి ప్యాడింగ్ అండ్ లైనింగ్స్ వచ్చేసాయి. దీనికి వచ్చిన బ్లౌజ్ మెటీరియల్, బ్లౌజ్ మీకు ఎలా అయితే కింద పెద్ద బార్డర్ వచ్చిందో అదే విధంగా బ్లౌజ్ మెటీరియల్ అనేది ఇచ్చారండి. కావాలనుకుంటే మీరు ఇది 3/4 స్లీవ్స్ కూడా వాడుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన హాఫ్ సారీ సాటిన్ సిల్క్లోనే వచ్చింది. స్కాలప్ చేశారండి నాలుగు వైపులా. ఇలా మోనో కలర్స్లో మొత్తం డ్రెస్ అంతా అవుట్ఫిట్ చేయించుకోవడం కూడా ట్రెండింగ్ ఉంది. దీని ప్రైస్ ఎలా ఉందిరా? Only 1999 is amazing price అండి. నిజంగా ఎంత క్వాలిటీ ఉందో చూడొచ్చు. మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్, చాలా ఫ్లోయిగా ఉంది. ఎన్ని కలర్స్ ఉంటాయిరా దీంట్లో? ఓన్లీ 2 కలర్స్. ఇంకొక blue, pink and blue colour, 2 colours ఉన్నాయి. Only 1999, really amazing price అండి ఈ మెటీరియల్కి. మీకు బ్లూ కలర్ కావాలి అనుకుంటే తనకు వాట్సాప్ చేయండి, కలర్ కాంబినేషన్ అది మీకు ఎలా ఉంది అనేది తను ఫోటో ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్ సిల్క్లో ఉందండి. లెహంగా వచ్చేసి కంప్లీట్లీ స్టిచ్డ్ వచ్చింది. అండ్ మెటీరియల్ వచ్చేసి ఈ విధంగా హెవీగా వర్క్తో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కిందంతా కూడా మనకి నెట్టెడ్ ఈ విధంగా ఫ్రిల్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఇచ్చారండి. కంప్లీట్లీ స్టిచ్డ్ అండి. Elbow sleeves, front and back sleeves కూడా ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి సో సెల్ఫ్ కలర్లో మనకి స్కాలప్ స్టైల్ మనకి మంచి వర్క్ అయితే ఇచ్చారండి. బార్డర్కి ఇలాంటి హాఫ్ సారీని సెట్ చేశారు. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది మా? ఓన్లీ 1750. లైట్ వెయిట్ కాన్సెప్ట్తో వచ్చింది. కలర్ కూడా బాగుంది. ఎన్ని కలర్స్ వస్తాయరా దీంట్లో?
సింగిల్ కలర్ ఉందండి, ఫ్రీ సైజ్. మీకు సైజ్ కావాలనుకుంటే ఆల్టర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నాము. నారాయణపేట సిల్క్ స్టైల్ ఇది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి ఇదంతా కూడా మనకి జరీ వర్క్ అనేది ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. స్లీవ్స్ వచ్చేసి మీకు 3/4 స్లీవ్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్, మనకు ఒక మంచి రిచ్ లుక్ వస్తుందండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ ప్యాటర్న్ తీసుకొని కింద చాలా బిగ్ బార్డర్ ఇచ్చారు. ఒకసారి నీట్గా మీరు ఐరన్ చేసేసారంటే చాలా కాస్ట్లీ లుక్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు బార్డర్ అనేది అవైలబుల్ ఉంది. ఈ బార్డర్కి కూడా మనకి మంచి ప్యాడింగ్ అది ఉంది, లోపల లైనింగ్స్ కూడా ఇచ్చారు మీకు. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ కూడా మంచి ఇలా డీప్ నెక్ వచ్చేసి ఇలా డోరీస్ అయితే ఇచ్చారు. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో వచ్చిద్దిరా? సో ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ వచ్చేసి మీకు ఓన్లీ 1500 రూపీస్లో వచ్చేస్తుంది. సైజెస్ మీడియం, స్మాల్ నుంచి మీకు XXL దాకా కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ కొన్నిసార్లు సైజెస్ ఉండకపోవచ్చు, అలాంటప్పుడు మీరు ఫ్రీ సైజ్ తీసుకొని ఆర్డర్ చేయించుకోవచ్చు. ఇందులో ఇంకొక కలర్, ఓకే, ఈ కలర్ వచ్చేసి యా కొంచెం టీల్ బ్లూ కలర్ లాగా వచ్చింది. కొంచెం మెటీరియల్ సేమ్ బట్ ప్యాటర్న్ మారిందండి. ఇదంతా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది యోక్ పార్ట్. దీనికి కూడా సేమ్ ప్రైజింగ్. అండ్ కింద బార్డర్ అయితే మీకు ఈ విధంగా వచ్చింది. కలర్ ఇది కూడా చాలా బాగుందండి. సో నెక్స్ట్ ఇంకొకటి మంచి లైట్ వెయిట్లో వచ్చిందండి ఈ డ్రెస్ కూడా. మంచి ప్రింట్స్, ఇప్పుడు ఇలాంటి ప్రింట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇలా ప్యారెట్స్ వచ్చేసాయి. ఎల్బో స్లీవ్స్ అండి, స్లీవ్స్కి ఇలా వచ్చింది. కలర్ మంచి వైబ్రెంట్ కలర్ అండి. కిందంతా కూడా మనకి ఇలా కలంకారీ ప్రింట్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చాలా లైట్ వెయిట్ డ్రెస్ ఇది. సో ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి. 1299 ప్రైస్ రేంజ్లో వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ విత్ లైనింగ్ వస్తుంది. మెసేజ్ చేస్తే ఉండే కలర్స్ని మీకు వాట్సాప్లో పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. కొత్తగా వచ్చినట్టు ఉంది, బాగుంది. ఇంతవరకు మార్కెట్లో చూడలేదు. మంచి సిల్క్ మెటీరియల్తో వచ్చింది, పట్టులాగా షైన్ అవుతూ ఉంది. సెల్ఫ్ ప్రింట్ ఉంది దీని మీద. డీప్ పర్పుల్ మీద మీకు బ్లాక్ కలర్ ప్రింట్తో చాలా హైలైట్గా ఉంది. ఇదంతా కూడా పోట్లీ బాల్స్ అండి. ఇదంతా కూడా హై నెక్కి మంచి డిజైన్ ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా చాలా గ్రాండ్ లుక్తో క్రియేట్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. బార్డర్కి మీకు లోపల ఈ విధంగా ప్యాడింగ్ అది వచ్చి లోపల లైనింగ్ కూడా వచ్చింది. దీనికి ఇంకా హైలైట్ చేయడానికి ఇలా హెవీ దుపట్టా ఇచ్చారండి. పెద్దది 2.5 మీటర్స్ దుపట్టా వస్తుంది. ఈ విధంగా చాలా పెద్ద దుపట్టా. కింద చూస్తే మీకు ఈ విధంగా బ్యూటిఫుల్ టాజల్స్తో వచ్చేస్తుంది. అండ్ ఈ డ్రెస్ యొక్క ప్రైస్ రా, సో ఇది మీకు ఓన్లీ 1550 ప్రైస్ రేంజ్లో వస్తుంది. సైజెస్ అన్నీ ఉంటాయండి, లేదంటే ఫ్రీ సైజ్ కూడా ఉంటుంది. సెల్లర్కి మీరు వాట్సాప్ చేయండి, తను మీకు వాట్సాప్లో డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తారు. అగైన్ మనం సిల్క్లో 3 పీసెస్ చూస్తున్నామండి. Skirt, crop top and dupatta. So ఇలా వచ్చేస్తుంది. మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, మొత్తం కలంకారీ ప్రింట్తో వచ్చింది. అండ్ కింద బార్డర్ లాగా మనకి ఇలా సాటిన్ లాగా కనిపించేలాగా మెటీరియల్ ఇచ్చేసారు. అండ్ దీనికి వచ్చేసి మీకు క్రాప్ టాప్ ఇలాంటి ఒక స్టైల్లో తీసుకున్నారండి, విత్ ప్యాడ్స్తో వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్ ఇలా ఉంటుంది, బ్యాక్ నెక్ ఇలా యూ షేప్ డీప్ నెక్ వచ్చిందండి. స్లీవ్స్ ఇలా లాంగ్ వచ్చాయి. సో డిజైన్ బాగుంది, బట్ ఇక్కడ మెటీరియల్ అనేది మీకు ఉంది. దీనికి వచ్చేసి క్రీమ్ కలర్ షేడ్ తోటి హాఫ్ సారీ ఇచ్చారు, దుపట్టా ఇచ్చారండి. యాజ్ యూజువల్ మీరు క్రాప్ టాప్గా వాడచ్చు, లేదు అంటే దీన్ని హాఫ్ సారీ కింద కూడా వాడేయచ్చు. దీని ప్రైస్ మా సో 1600 రూపీస్ అండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మీకు only 1600 rupees. Completely stitched, ready to wear dress అనమాట. ఎన్ని కలర్స్ వస్తాయిరా దాంట్లో?
అది single colour.
Single colour. Okay. So next వచ్చేసి మీకు ఇవన్నీ హాఫ్ sarees అండి. క్రాప్ టాప్ లాగా కూడా వాడచ్చు. మెటీరియల్ మనకి సిల్క్లో వస్తుంది. చాలా షైనీ మెటీరియల్, ఫ్లోయీగా బాగుంది. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ మనకి ఇలా పెద్దగా వచ్చేస్తాయి. అండ్ ప్యాడింగ్ ఉంది ఇక్కడ, క్యాన్స్ వచ్చాయి, లైనింగ్స్ కూడా వచ్చాయి మీకు. ఇక్కడ వచ్చేసి సైడ్ జిప్పర్ వచ్చిందండి. ఇక్కడ ఈ విధంగా మీకు సో ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చారు టైట్ అండ్ ఫిట్ చేసుకోవడానికి. ఇది లెహంగా వచ్చేసి స్టిచ్డ్ లెహంగా అండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మీకు ఏదైతే బార్డర్లో ఉందో ఆ కలర్తో పోచంపల్లి ప్రింట్ తోటి వచ్చిందండి. సో దీన్ని మీరు హాఫ్ బ్లౌజ్ కింద స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు దుపట్టా అండి. దుపట్టా చాలా పెద్దగా వస్తుంది ఈ విధంగా. అండ్ దీని ప్రైస్ ఎలా ఉందిరా? Only 1750. Blouse material colour combination బాగుంటుందండి, చాలా క్లాసీగా ఉంటుంది. మంచి క్రీమీ వైట్కి బ్లూ కలర్లో 1750 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. సో ఇలా లెహంగాకి మనకి ఇలా పిల్లో కుషన్ స్టైల్ టాజిల్స్ కూడా ఇస్తారండి. అండ్ దీనికి వచ్చిన ఇందాక చూసిన కలర్ కూడా బ్లూ చాలా బాగుంది. ఇంకొంచెం డిఫరెంట్గా రేర్గా లుక్ రావాలి అనుకుంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ అనమాట. అందులోనే మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో పంపిస్తారు. ఇంట్లో నుంచే సేల్ అండి, మీకు డెఫినెట్గా they are very trusted. So next వచ్చేసి ఇవన్నీ dresses అండి. ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్కి బ్యూటిఫుల్ డిజైనర్ దుపట్టాతో సెట్ చేశారు. సో ఇది కొంచెం సింపుల్ ఆలియా కట్ లాగా దీన్ని కట్టించారు. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. మంచి గోల్డెన్ సాటిన్ మెటీరియల్తో చేశారండి ఈ వర్క్ అంతా కూడా. షార్ట్ స్లీవ్స్, స్లీవ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చేసారు. ఈ కట్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. నైట్ పార్టీస్కి సూపర్ ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్ మీకు ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా లహరియా మల్టీ కలర్ డిజైన్తో ఇచ్చారు. సో ఈ డ్రెస్కి దుపట్టా వేసుకోవడం ఇంకా హైలైట్ అవుతుంది అనమాట. సో వితౌట్ దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ గౌన్ లాగా వాడేసుకోవచ్చు. దీని ప్రైస్ రా? సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1400లో వచ్చేస్తుందండి. చాలా సూపర్ లుక్ ఉంది దీనికి. సైజెస్ ఏమేమి ఉంటాయిరా? చికెన్ కారీ లెహెంగా మంచి ఫుల్ సీక్వెన్స్తో వచ్చిన అన్స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చిందండి ఈ డిజైన్. సో మీరు చూస్తే లెహెంగా కంప్లీట్గా ఇదే వర్క్తో ఇచ్చారు. స్టిచ్డ్ లెహెంగా మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సో ఈ లెహెంగాకి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా మంచి సెలబ్రిటీ కైండ్ ఆఫ్ పీస్ అండి. ఇది మనం చేయించుకుంటే ఖచ్చితంగా చాలా చాలా కాస్ట్ అవుతుంది మెటీరియల్తో కలిపి. అండ్ ఇది వచ్చేసి మీకు 2499లో వచ్చేస్తుంది. ఇది దుపట్టా అండి. దుపట్టా కూడా నాలుగు వైపులా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ క్రాప్ టాప్ లాగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ లాగా సెట్ చేయించుకోవచ్చు. సేమ్ సెల్ఫ్ మెటీరియల్ ఏదైతే లెహంగాకి వచ్చిందో అదే మెటీరియల్ బ్లౌజ్కి కూడా ఇస్తారు. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా? 2 కలర్స్. చాలా హెవీ మెటీరియల్ అండి. ఇలాంటిది మనకు ఒక Can can కూడా ఉంటుంది లెహంగాకి. ఒక 500-600 పడుతుంది మీటర్ మనం తీసుకోవాలి అనుకుంటే. కంప్లీట్లీ స్టిచ్డ్ ఉందండి, విత్ can క్యాన్స్తో వచ్చింది. చాలా బాగుంది. మీరు హెవీ ఫోటోషూట్స్కి కూడా వాడుకోవచ్చు, వెడ్డింగ్ గెస్ట్గా వాడడానికి కూడా చాలా బాగుంటుందండి. అందులోనే ఇది ఇంకొక కలరు, ఇది కూడా మనకి peacock blue kind of colour వస్తుందండి. డెఫినెట్గా ఇది కూడా మంచి కలరే. సో నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్లో ఇంకొకటి చూస్తున్నాము. ఇది జార్జెట్ మెటీరియల్. ఇందాక మీరు ఒకటి చూసారు కదా సాటిన్లో, అలాంటి డిజైనే. సో ఈ కొంచెం ఆలియా స్టైల్ డిజైన్ తీసుకున్నారు. ఇదంతా చిప్ వర్క్ ఇలా వర్క్ ఇచ్చేసారండి. షార్ట్ స్లీవ్స్ స్కాలప్ చేశారు front and back. So look అయితే బాగుంది, కలర్ కూడా బాగుంది. దీనికి వచ్చేసి జార్జెట్ మెటీరియల్తోనే సెల్ఫ్ కలర్లో స్కాలప్ చేసినటువంటి దుపట్టా ఇచ్చారండి. సింపుల్గా స్టైలిష్ సోబర్ లుక్ ఉంటుంది. అండ్ 1350 రూపీస్లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ మీకు. కలర్ బాగుంది, డిజైన్ బాగుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. ఎస్పెషల్లీ ఇక్కడ యోక్ పార్ట్ అనేది చాలా బ్యూటిఫుల్గా క్రియేట్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి టిష్యూ, బనారస్ టిష్యూ మెటీరియల్ అండి ఇది. ఇది వచ్చేసి ఒక లాంగ్ ఫ్రాక్ లైట్ వెయిట్లో వచ్చింది. సో ఇదంతా కూడా మంచి జరీ లాగా ఇచ్చారు. ఇదంతా పోట్లీ బాల్స్ వచ్చాయండి. లాంగ్ స్లీవ్స్ అండ్ కింద మీరు బార్డర్ చూసుకుంటే ఈ విధంగా చాలా బిగ్ బార్డర్ వచ్చింది. ఇలా ఇక్కడ ప్యాడింగ్ ఉంటుంది, లోపల లైనింగ్ ఇచ్చారు. దీనికి వచ్చేసి దుపట్టా మనకి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. సో దుపట్టా వచ్చేసి నెట్టెడ్లో విత్ బనారస్ లేస్తో వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ ఫొటోస్కి చాలా బాగుంటుంది. ఈవినింగ్ పార్టీస్కి దానికి కూడా బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి. సో ఈ బ్యూటిఫుల్ dresses అన్నీ మీకు 1350 రేంజ్లో వస్తాయి. 3XL size దాకా దొరుకుతాయి వీటిల్లో, 2XL size దాకా దొరుకుతాయటండి. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ కలర్. ఇందాక చూస్తుంది మీకు గ్రీన్తో ఉంది, ఇదైతే మంచి పర్పుల్ లిష్ కలర్తో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ చూస్తున్నారు. ఇవి లాంగ్ గౌన్స్ అండి, మనకి ఈవినింగ్ పార్టీస్కి దానికి కూడా బాగుంటాయి. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా విత్ స్కాలప్తో వచ్చింది. ఇదంతా జరీ వర్క్ వచ్చిందండి. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. మంచి ఈ లాంగ్ ఫ్రాక్ కిందంతా హెవీ బార్డర్తో వచ్చింది. సో దీని ప్రైస్ రా 1499 రూపీస్లో వచ్చేస్తుందండి. ఇందులో కలర్స్ అండ్ సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉంటాయి, single colour.
Single colour. Okay. So next వచ్చేసి ఇది జార్జెట్తో వచ్చింది. జార్జెట్ మెటీరియల్తో అంగ్రకా ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఇక్కడ ప్లెయిన్ ఇచ్చేసి ఇదంతా కూడా ఒక ష్రగ్ ఏదైతే వేస్తామో ఆ లుక్తో వచ్చింది. మొత్తం జరీతో వచ్చిందండి. Deep wine colour, long sleeves, స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారు. కిందంతా ఈ విధంగా మంచి మనకి వర్క్ అనేది ఈ విధంగా స్ప్రింగ్ వర్క్ అనేది ఇచ్చేసారండి. దీనికి కూడా లైనింగ్స్ అవన్నీ వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ ప్రైస్ రేంజ్ ఓన్లీ 1350లో విత్ లాంగ్ స్లీవ్స్తో ఇంత బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. డెఫినెట్గా చాలా బెస్ట్ ప్రైస్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ సారీ 3 పీస్ అండి. కంప్లీట్లీ స్టిచ్డ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బార్డర్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ చేశారు. సో ఈ విధంగా వచ్చేస్తుందండి వర్క్ అయితే. ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకు కాంట్రాస్ట్ ఇచ్చారు. మొత్తం జార్జెట్ మెటీరియల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కింద ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ మెటీరియల్తో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా డిజైన్ వచ్చింది. అండ్ దుపట్టా అండి. ఇదెంతమ్మా ప్రైస్? 1550. కలర్స్ ఉంటాయా? ఓకే.